గురుగారు, మకర రాశి వారి యొక్క సెప్టెంబర్ మాసం రెండో పక్ష ఫలితాలు ఎలా ఉన్నాయండి?
మకర రాశి వారికి కూడా కొద్దిగా అంటే దాదాపుగా కొన్ని రాశుల వారికి నెగిటివ్ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. మకర రాశి వారికి నిజంగా చెప్పాలంటే శని శుభకారకుడే ఈ సంవత్సరంలో, అలాగే రాహు కూడా మంచివాడే ఈ రాశి వారికి. కానీ ఎందుకో తెలియదు గురుడు ఇబ్బంది పెట్టే అవకాశాలు ఈ పక్షంలో మాత్రం శుక్రుడు ఇబ్బంది పెడతాడు, అలాగే బుధుడు కూడా ఇబ్బంది పెట్టే అవకాశం. బట్ అదృష్టం కొద్దీ ఈ పక్షంలో మొదటి పక్షం కొద్దిగా పర్వాలేదు, కొద్దిగా యావరేజ్గా ఉంటుంది. రెండో పక్షంలోనే నాలుగు రోజులు ఇబ్బందికర వాతావరణం.
ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవచ్చు అంటారు?
నష్టము ఏంటి అని అడిగితే ఈ పక్షంలో రెండో వారం అంటే రెండో వారంలో నాలుగు రోజులు, మొదటి నాలుగు రోజులు, ఒకటి రెండు అంటే నాలుగు రోజులు, మొదటి రెండో పక్షంలో నాలుగు రోజులు మీకు చాలా ఇబ్బందికర వాతావరణం కలిగిస్తాడు. చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది, ముఖ్యంగా ధన నష్టాన్ని కలిగిస్తాడు. షేర్ మార్కెట్ పెద్ద దెబ్బ కొడతాడు. అంటే నిన్నటి వరకు యాభై కోట్లు సంపాదించిన వాడు ఈ యొక్క మూడు రోజులలో మైనస్ ఫిఫ్టీ రూపీస్లో ఉంటాడు. మైనస్ ఫిఫ్టీ రూపీస్, యాభై కోట్ల నుంచి minus fifty rupees Rupees అంటే అటువంటి ధన నష్టాన్ని పొందుకుంటాడు.
Minus fifty rupees.
కాబట్టి అంత ఓవర్ టెంప్ట్ అయ్యాల్సిన అవసరం లేదు. అంత ఓవర్గా నేను ఇంత డబ్బులు పెట్టుకుంటాను, ఇంత నాకు వచ్చేస్తుంది, నాకంటే గొప్పోడు ఎవరు లేడు, నాకంటే గొప్ప వ్యక్తి ఎవరు లేదు అన్నటువంటి భావన మాత్రం దెబ్బ కొడితే మళ్ళీ వెనక్కే, మళ్ళీ పదేళ్ల వరకు లేచి లేచే అవకాశం ఉండదు. అటువంటి ప్రభావం మూడు రోజుల్లో ఉంది. అంటే ఊహించినటువంటి మలుపు అంటారు. జీవితంలో తను చేసుకున్నటువంటి తప్పు కానీ ఉప్పు కానీ నష్టం వచ్చే అవకాశం. ప్లస్ లంచగొండలు పట్టుబడేటువంటి దాదాపుకి ఈ రాశి వారు నాకు తెలిసి మన తెలుగు రాష్ట్రాల్లో ఒక ఇరవై మంది పట్టుబడతారు. మంచి మంచి పెద్ద పెద్ద ఉద్యోగస్తులు ఇరవై మంది ఇరవై మంది పేపర్లో పేర్లు ఫోటోలు వచ్చేస్తాయి, గ్యారంటీ పేపర్లో ఫోటోలు వచ్చేస్తాయి.
Colour photos.
అది పెద్ద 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 వాళ్ళు, అక్కడ ఏఈలు జేఈలు అలాంటి వ్యక్తులు కూడా వచ్చే అవకాశం. దాంట్లో ఒక పొలిటీషియన్ కూడా ఉంటాడు. అది ఆంధ్ర నుంచి ఒక పొలిటీషియన్ కూడా తీవ్రమైన లంచగొండుగా ఉన్నటువంటి వ్యక్తి కూడా జైలుకు వెళ్ళడం ఖాయంగా చెప్పవచ్చు. అదనమాట.
ఇంత ఖచ్చి ధీమాగా చెప్తున్నారు గురుగారు.
అంటే అంటే ఈ మకర రాశి వాళ్ళకి అటువంటి దౌర్భాగ్య స్థితి ఉంది ఆ మూడు రోజుల్లోనే. ఆ మూడు రోజులు దాటితే అటువంటి ప్రభావం ఏం లేదు. మళ్ళీ ఆ మూడు రోజుల్లోనే ఒక ఏం కాదు అంటే అలా తప్పించుకోవడం మార్గం లేదు.
ఆ మూడు రోజులు తప్పించుకుంటే ఇంకా సేఫ్ అంటారా?
ఆ మూడు పట్టు తప్పు చేసిన వాడు ఆ మూడు రోజులు పట్టుబడడం ఖాయం.
ఓకే.
ఒక పెద్ద తిమింగలమే, ఆంధ్ర వైపు ఉన్నటువంటి ఒక రాజకీయ నాయకుడు పెద్ద తిమింగలమే బయటపడేటువంటి అవకాశం ఉంది. అది కాస్త ఏంటంటే మనకు ఆశ్చర్యం కలిగించేది, మనకి రెండు మూడు వందల కోట్ల తిమింగలం బయటపడే అవకాశం కనబడుతుంది. అది పెద్ద తిమింగలం బయటపడుతుంది, అది మాత్రం గ్యారంటీ. అది మకర రాశి వాళ్లే. సరే, అలా మనకి అదే మళ్ళీ తర్వాత మూడు రోజుల తర్వాత వాళ్ళకంటే అదృష్టవంతులు ఎవరు లేరు. ఐదు రోజుల్లో వాళ్ళు వంద కోట్లు సంపాదించవచ్చు. అంటే ఆ రెండో పక్షంలో ఆఖరి నాలుగు రోజులు కూడా అద్భుతమైనటువంటి ధనయోగాన్ని సంపాదించే అవకాశం చాలా ఎక్కువ కనబడుతోంది. ఏదేమైనా మొత్తం పదిహేను రోజులలో ఎనిమిది రోజులు అంటే మూడు రోజులు పూర్తిగా నష్టంగా కనబడుతుంది. ఒక ఏడు రోజులు మాత్రం యావరేజ్గా ఉంటూ కేవలం నాలుగు రోజులు మాత్రం ప్రశాంతమైనటువంటి శుభజీవనాన్ని సుఖజీవనాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా పని మొదలు పెట్టాలనుకుంటే రెండవ పక్షంలో ఆఖరి నాలుగు రోజులు మీరు ఏదైనా అంటే మంచి విద్య కోసం, కొత్త వ్యాపారం కోసం, కొత్త ఉద్యోగం కోసం, కొత్త రాజకీయ రంగ ప్రవేశం కోసం లాంటివి చేసినట్టయితే ఈ నాలుగో రెండవ వారంలో అంటే నాలుగవ రోజు రెండవ పక్షంలో ఆఖరి వారంలో నాలుగవ రోజు మీరు కనుక అటువంటి ఏర్పాటు చేసుకోగలిగితే చాలా మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
నాలుగో రోజు.
బట్ ఏదేమైనా మొదటి వారం సామాన్య ఫలితాలు కదా, వృత్తి ఉద్యోగ వ్యాపారాదులు పర్వాలేదు.
తరుపతి
దైవారాధన ఏం చేయొచ్చు అన్నారు అంటే వీటికి పరిష్కారం ఏం లేదంటారు?
తప్పకుండా, ఎందుకుండదు? వెంకటేశ్వర స్వామి ఆరాధన, వెంకన్న స్వామిని శరణు చొచ్చిన వారికి అసలు అసాధ్యం అనేది ఏం లేదు. తప్పకుండా ఆయన శరణు వేడండి, అనుకూలంగా ఉంటుంది. వెంకటేశ్వర స్వామి దీపారాధన చేయండి. లేదా ఒక నాలుగు వారాలు వెంకటేశ్వర స్వామి దీపం ప్రతి నాలుగు వారం అంటే ప్రతి శనివారం పెట్టుకోండి. ఒక దీక్షగా ఉండండి, నలభై రోజులు దీక్షగా ఉండండి, తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుంది. ధనయోగం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, రోగనాశం ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క ప్రమాదం ఎక్కువ, అంటే కుటుంబ సభ్యుల వల్లనే కొంత ఇబ్బంది జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి విద్యా విద్యార్థి విద్యార్థులు కాదు అధికమైన శ్రమ చేస్తే మంచి లాభాలు ఉంటాయి. వ్యాపారంలో కొత్తగా ఎక్కువ పెట్టుబడులు పెట్టకండి, ఉన్న వ్యాపారాన్ని పెంచుకోవచ్చు, ఉన్న వ్యాపారాన్ని కంటిన్యూ చేసుకుంటూ మీరు ముందడుగు వేసే ప్రయత్నం చేయవచ్చు. ఆరోగ్య విషయం మీద ఫోకస్ చేయండి, మద్యపానానికి దూరంగా ఉండండి, లంచాలకి దూరంగా ఉండండి. ఆఖరి నాలుగు రోజులు మీకు అద్భుతంగా ఉంది కదా, గొప్ప గొప్ప వ్యక్తుల పరిచయము, ఉద్యోగ లాభం, విద్యాలాభం, విదేశీయానం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, వ్యాపారంలో అద్భుతం ఉంటుంది.
వ్యాపార లాభం.
అసలు నాలుగు రోజులలో మంచి వ్యాపార లాభం ఉంటుంది. అంటే మనకి షేర్ మార్కెట్లో డెవలప్మెంట్ కూడా బాగా ఉంటుంది, కొత్త వ్యాపారంలో అభివృద్ధి కూడా ఉంటుంది. భాగస్వామి వ్యాపారం మీరు పిలిచి మనల్ని పార్ట్నర్షిప్ ఇస్తాడు.
రెండో పక్షంలో ఫస్ట్ మొదటి మూడు రోజులు నష్టం ఉంటది.
మొదటి మూడు రోజులు,
అదే పక్షంలో అదే పక్షంలో మొదటి చివరి నాలుగు రోజులు కలిసి వస్తుంది అని చెప్తున్నారు.
ఐదు రోజులు లా అదృష్టం, అసలు ఊహించిన విజయాన్ని పొందుకునే అవకాశం, అంటే మంచి ఒక మెరుపు, అంటే ఊహించినటువంటి విజయాన్ని సొంతం చేసుకునే అవకాశం. వివాహ ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆ వారంలోనే మొదటి మూడు రోజులు పిల్ల పిల్ల నచ్చి వద్దనుకోవడం, తర్వాత మళ్ళీ వాళ్ళని పెళ్లి చేసుకుంటాం అనుకోవడం, అంటే ఇలాంటి మ్యాజిక్లు కూడా జరుగుతాయి. అంటే ఊహించినటువంటి వివాహ సంబంధ మ్యాజిక్లు జరగడం.
ఉమ్.
తర్వాత కొన్ని కొన్ని విషయాల్లో ఇంకా మ్యాజిక్ ఏంటంటే ఈ మనకి కృత్రిమ సంతానం, దాంట్లో మీకు అండోత్పత్తి జరగ జరగలేదు, పిండం పెరగలేదు చెప్పిన వాళ్ళు మళ్ళీ మూడు రోజుల తర్వాత వెళ్తే లేదు మీకు ఇంక్రీజ్ అవుతుంది, మీరు సక్సెస్ అయ్యారని చెప్పి చెప్పడం, అంటే ఇటువంటి ఒక మంచి శుభవార్త వినడం. ఇప్పుడు నెగిటివ్ చెప్తున్నాం కరెక్టే, మన పాజిటివ్ కూడా ఉంది, అద్భుతంగా ఉంది కదా. అటువంటి నాలుగు రోజులలో మీకు ధన, కనక, వస్తు, వాహన, విద్య, ఉద్యోగ, సంతాన యోగం, వ్యాపార లాభం, విదేశీయానం, విదేశాల్లో మీకు రెడ్ కార్పెట్ వేయడం, విదేశాల్లో కంపెనీలో ఉద్యోగం రావడం, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకి మంచి ఉన్నత స్థాయి ఉద్యోగం ప్రాప్తించుకోవడం, భార్యాభర్తల మైత్రి, ప్రేయసి ప్రియులు ఒకటవడం, అనుకూలమైన దాంపత్య జీవనం, శుభకరమైన సంతాన యోగం, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి మంచి లాభాలు ఉన్నాయి.
సంతానం
సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి కూడా ఉంటుంది. వృత్తి ఉద్యోగ లాభాలు ఉన్నాయి. సోదరుల మధ్య మైత్రి ఉంటుంది. కోర్టు వివాదాలు సమస్యపోయే అవకాశాలు ఉన్నాయి. మంచి ఆకర్షణీయమైనటువంటి బహుమానాలు అందుకుంటారు. సినిమా రంగంలో వృద్ధి బాగా ఉంది. రాజకీయ రంగంలో మంచి అనుకూలత ఉంది. కళాకారుల క్రీడకు లాభాలు ఉన్నాయి. ఇందాక అనుకున్నాం ఒక రాజకీయ నాయకుడు పట్టుబడతానంటాడు, అదే నాలుగు రోజుల తర్వాత ఒక ఉత్తమ రాజకీయ నాయకుడికి పేరు ప్రఖ్యాతులు అదే రాష్ట్రంలో వచ్చే అవకాశం ఉంది. అంటే ఊహించండి ఇంకో వ్యక్తికి, అంటే ఒక వ్యక్తికి దెబ్బతినోడికి హాస్పిటల్ డిశ్చార్జ్ ఎలా అవుతాడు?
ఆ- ఆ వ్యక్తికే ఓకే.
సో ఒక వ్యక్తి యాక్సిడెంట్ అని చెప్పాము, అదే వ్యక్తి మళ్ళీ రేపు తిరుగుతాడని చెప్పలేం కదా. ఒక వ్యక్తికి అలా ఇబ్బంది జరగవచ్చు, మరొక వ్యక్తికి అదే ఇంకొక అదే ప్రాంతంలో ఒక వ్యక్తికి పేరు ప్రఖ్యాతులు రావచ్చు. అంటే ఒకే చోట మంచి చెడు రెండు ఆ కనబడేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి అలాంటి శుభయోగాలు కనబడుతున్నాయి. విద్య రాణింపు ఉంటుంది, ఉద్యోగంలో బాగా ఉంటుంది. ఏదేమైనా ఈ పక్షంలో జాగ్రత్తలు పాటించాల్సిందే. వెంకటేశ్వర ఆరాధన, భగవద్గీత. నేను ఎక్కడ చెప్పేది భగవద్గీత.
భగవద్గీత.
భగవద్గీతని ఆరాధన చేసిన వారికి, దాన్ని జపించిన వారికి, భగవద్గీత పారాయణ చేసిన వారికి ఇబ్బంది ఉండదు. భగవద్గీతని మనం అడాప్ట్ చేసుకోవాలి. నువ్వు ఏ పనిలోనో ఆ పనిలో అడాప్ట్ చేసుకోగలిగితే, సపోజ్ నేను పురోహితుడిని, నేను జ్యోతిష్కుడిని, నేను భగవద్గీతని జ్యోతిష్కుడిలాగానే చదువుకుంటాను. నేను ఇప్పుడు కృష్ణుడు ఒక జ్యోతిష్కుడు, ఆయన ఏం చెప్పాడు అది నేను అలా అదే ఆలోచిస్తాను. ఒక పురోహితుడు కృష్ణుడు పురోహితుడు ఏం చెప్పాడు అలా నేను వాళ్ళ అర్జునుడు అర్జును మాట విన్నప్పుడు ఆ నేనే అర్జునుడే పురోహితుడు, అర్జునుడు ఎలా వినాలి
అంటే మన సొంత వ్యక్తిత్వంలోకి అనూహ్యం చేసుకోవాలి.
అడాప్ట్ దాన్ని తీసుకోవాలి. దాన్ని ఒక రకంగా దాన్ని పరకాయ ప్రవేశం అంటారు దాన్ని.
ఉమ్.
అది పరకాయ ప్రవేశం చేయించుకోవాలి. మనం చేసుకుంటే అది ఈజీగా అర్థమవుతుంది మనకి. తద్వారా మనకి ఆ పనిలో ఎలా ప్రావీణ్యత పొందుకోవాలి, ఎలా దాన్ని డెవలప్ చేసుకోవాలి విషయం తెలుస్తుంది. దానివల్ల ఉద్యోగ లాభం ఉంటుంది, వాక్చాతుర్యం ఉంటుంది, పది మందికి మేలు కలిగే అవకాశాలు కూడా బలంగా ఉంటాయి. కాబట్టి ఏదేమైనా ఈ వా ఈ పక్షంలో ఈ రాశి వారు కొన్ని భగవంతు ఆరాధన చేస్తేనే శుభయోగం, ప్రయోజనాన్ని పొందుకునే అవకాశాలు బలంగా ఉంటాయి. విషయం తెలుసుకోవచ్చు. శుభమస్తు, ఆనంద సిద్ధిరస్తు.
ధన్యవాదాలు గురు.